Chandrababu mister perfect, ప్రతిదీ యాకరేట్గా జరగాలనుకుంటాడు. సర్వేలే కాదు, సర్వము ఆ పర్ఫెక్షన్ పిచ్చే. బేసిక్గా చంద్రబాబుకి దూకుడు తక్కువ, నిలకడ ఎక్కువ, ఆవేశం తక్కువ, ఆలోచన ఎక్కువ. అందుకే సమయం తీసుకుంటాడు. బంతి స్టేడియం అవతల పడేలా కొట్టాడు. మ్యాచ్లో ఇప్పుడు డ్రింక్స్ బ్రేక్. ఈ బ్రేక్లో సర్వే చేయించాడు. అసలు ఏపీ ఏమనుకుంటోంది, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అని నెమ్మదిగా పల్స్ను బయటికి తీశాడు. అందులో రిజల్ట్ చూపించడానికి చెప్పడానికే అమరావతిలో రీసెంట్గా ముఖ్యులను పిలిపించాడు. ఇంతకీ ఏంటా సర్వే? బెంగళూరుకు చెందిన ఏజెన్సీని రంగంలో దింపాడు. జనం మనోగతం తెలుసుకోవడం దాదాపు ఒకటిన్నర లక్ష శాంపుల్స్ తీశారు. jagan వైకాపా, మోడీ బీజేపీతో కుమ్మక్కైతే నమ్ముతారా? సంక్షేమ పథకాల్లో హ్యాపీగా ఉన్నారా? ఈ ప్రభుత్వానికి ఇంకో అవకాశం ఇస్తారా? సీఎంగా చంద్రబాబు, jagan, పవన్లకి ఎన్ని మార్కులు వేస్తారు లాంటి ప్రశ్నలు అందులో ఉన్నాయి. అంటే కాంటెంపరరీ డెవలప్మెంట్ అండ్ రాజకీయం అంతా కలిసి ఉంది వాటిల్లో. మొత్తం ఏడు ప్రశ్నలు అడిగి సమాధానం తీసుకున్నారు. అవన్నీ ఒకచోట పెట్టి క్రోడీకరిస్తే చంద్రబాబు సీఎంగా ఉండాలనుకునేవారు డెబ్బై ఏడు శాతం మంది, jagan సీఎంగా చూడాలనుకునేవారు పద్నాలుగు శాతం మంది, పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలని భావిస్తున్నవారు తొమ్మిది శాతం మంది ఉన్నారని సమాచారం. త్వరలో బీజేపీతో jagan కుమ్మక్కయ్యాడు అంటే ఎనభై ఏడు శాతం మంది అవునని అన్నారట. అంటే ఇక్కడే తెలుస్తోంది తేడా. చంద్రబాబు కరెక్ట్ కాదన్న వాళ్ళు కేవలం రెండు శాతమే. ఇప్పుడు వైకాపా బీజేపీతో కుమ్మక్కు కాలేదంటూ రోషం తెచ్చుకున్న వాళ్ళు పదకొండు శాతం. ఎంతైనా బీజేపీ కన్నా jagan పార్టీ బలం ఎక్కువ కదా, అంటే సుమారు ఐదున్నర రెట్లు ఎక్కువ బలం ఉందండో jagan కనుక్కోవాలి. అందుకే పదకొండు శాతం మంది నమ్మట్లేదు ఈ విషయాన్ని. ఎనభై తొమ్మిది శాతం మంది మాత్రం బీజేపీతో jagan కుమ్మక్కయ్యాడని అన్నారట. ఇక ఏపీ ప్రజలు ఇప్పుడు tdpకి మరో అవసరం ఇస్తారా అంటే అరవై ఒక్క శాతం ఇస్తామని చెప్పారు. ఏపీలో ట్రెండ్ అయితే క్లియర్. tdp రోజు రోజుకి పాజిటివ్ వేవ్ పెరుగుతోంది. అంటే ఓట్ల శాతం పెరుగుతూనే వస్తుంది. వారానికి రెండు శాతం చొప్పున పెరుగుతూ వచ్చిందని సర్వే కూడా తేల్చింది.